Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మీరనవచ్చు, నేను ట్రై చేశాను కానీ చేయలేను. కాదు కాదు, విషయం ఇదే. క్షమాపణ అంటే ఏమిటనే దాని గురించి స్పష్టత లేదేమో. క్షమాపణ అనేది ఫీలింగ్ కాదు. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఎప్పుడు మీ జీవితం మీ అధికారంలో ఉంది. జీవితాన్ని విచారించుకోండి. మీరు కోరుకుంటే మంచి జీవితాన్ని పొందగలరు. మీలోని కొంతమంది కొన్ని విషయాలను షేక్ చేస్తున్నాను. వాటిని మీరు తెలుసా? మ్యాన్, మీరు ఏదో సెటిల్ అయ్యి ఇలా అనాలని అనుకోను. చూడండి, తెలుసా, నేను మోయవలసిన సిలువ. మనం మోయవలసిన సిలువ నిస్వార్థపు జీవితం. యేసు చెప్పాడు, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. యాంప్లిఫైడ్ చెప్తుంది, తన్ను తాను ఉపేక్షించుకుని తన్ను మర్చి తన ఆసక్తులను వదిలి నన్ను వెంబడింపవలెను. నేను నా జీవితపు సింహాసనం మీదుంటే ఇలా అంటాను, లేదు ఎక్కువగా దేవునికే. స్వయానికే మరణించడం మీద మనకి ఎక్కువ సందేశాలు లేవు. అది పాపులర్ అయింది కాదు. నాకు పుస్తకాలు వ్రాయడం ఇష్టం. వాటిని ఇలా అంటాను: విధేయత, స్వయానికై మరణించడం, జీవించడానికి చావడం. అంటే ఇప్పుడు వినయం మీద ఒక్క పుస్తకాన్ని కూడా అమ్మలేరు. నా పుస్తకాల్ని వేరే టైటిల్స్ క్రింద దాచాల్సి ఉంది. ప్రతి ప్రతి పుస్తకంలో ఒక వాగ్దానం ఉంది. మీకు ఒకటి ప్రామిస్ చేయాలనుంది. దేవుడు చేయమనేది మీరు చేయడం మొదలు పెట్టుకుంటే అదేమంత బాగుండదు. ఎందుకంటే రోమా పద్నాలుగు చెప్తుంది, మనలోని ప్రతివాడును దేవుని ఎదుట నిల్చుని తన్ను గురించి లెక్క అప్పగింపవలెను. ఎవరైనా టీవీలో చూస్తుంటే మీరు నాస్తికులను అనుకుంటే, దేవునిలో నమ్మకం లేకుంటే మీకు సర్ప్రైజ్ ఉంటుంది. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు. నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. నిరీక్షణ అంటే ఏమిటో తెలుసా? ఏ ఏ క్షణమైనా ఏదైనా మంచి జరుగుతుంది అని ఆశించడమే నిరీక్షణ.
బహుశా తమ జీవితాల నుండి అపవాదిని ఎలా బయట ఉంచాలో తెలియని వారి చేత పెంచబడ్డారేమో, మిమ్మల్ని గాయపరిచారు. మీరు మీ బాధాకరమైన గతాన్ని దేవునికిచ్చి దాన్ని తీసుకుని దాని నుంచి అందమైనది ఏదైనా చేయమని అడగవచ్చును. చూడండి, కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు? కష్ట సమయంలో మీకు ఎలాంటి వైఖరి ఉంటుంది? ఇది నిజంగా ఇక్కడుంది, రెడ్ రబ్బర్ని కలిసినప్పుడు. పరిణితి చెందిన ఒక క్రిస్టియన్ నిజంగా వాళ్ళు గాయపడి సమస్య ఉన్నప్పుడు సహజంగా మనకది తెలియదు. ఎందుకంటే వాళ్ళు గాయపడకున్నా ఏం చేస్తారో ప్రతిదీ అలానే చేస్తుంటారు. Thank you మీ గొప్ప స్పందనకు. ఇక్కడ పేజీలు దాటేస్తున్నాను అనుకుంటాను. అవును, దీన్ని మర్చిపోలేను. అతిపెద్ద బేరం చేయలేనిది ఏమిటంటే మిమ్మల్ని గాయపరిచిన వారిని పూర్తిగా క్షమించాలి. మీరంటారు నేను ట్రై చేశా కానీ చేయలేను. లేదు లేదు, విషయం ఏమిటంటే క్షమాపణ అంటే మీకు స్పష్టంగా తెలిసి ఉండదు. క్షమాపణ అంటే ఫీలింగ్ కాదు. దాని అర్థం ఎవరి పట్లైనా ఎలా ప్రవర్తిస్తారన్న నిర్ణయం. నిజాయితీగా ప్రార్థించి ఇలా అంటే, దేవా వారిని క్షమించాలని ఎంచుకున్నాను. బైబిల్ ఏం చెప్తుందో అది చేయండి. వారి కోసం ప్రార్థించండి, వారిని బ్లెస్ చేయండి, శపించకండి. శత్రువు ఆకలితో ఉంటే భోజనం పెట్టండి, దాహంతో ఉంటే త్రాగడానికి నీళ్ళివ్వండి. దాని అర్థం అతనికి ఏదైనా సమస్య ఉంటే సహాయం చేయగలరు, చేయండి. తెలుసా, నా తండ్రి చివరిగా మారు మనసు పొందిన రోజున దేవుతో ఏమన్నారో, అప్పుడు ఆయన వయసు ఎనభై మూడు. దేవుని చూసి అన్నారు, తెలుసా డేవ్, చాలామంది పురుషులు నన్ను చంపేసి ఉండేవారు. అయితే నువ్వెప్పుడూ నన్ను ప్రేమించి దయచూపడం తప్ప ఏమీ చేయలేదు. ఆ రోజున ఆయన రక్షణ పొందారు. మీరు క్షమించాలి. ఇప్పుడు నేను బోధించే సందేశాల్లో ఎక్కడో ఒక చోట అది చెప్తాను, ఎందుకంటే కోపంతో ఉన్న క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు.
చూడండి, ఏ ఏ సభలోనూ ఎక్కడా నేను ఎన్నడూ అడగలేదు ఎంతమంది మనస్సుల్లో ఒకలాంటి క్షమాపణలేమి ఉంది అని. అప్పుడు ఉన్నవారిలో ఎనభై శాతం కంటే ఎక్కువ మంది చేతులెత్తారు. కనుక క్రీస్తు శరీరముగా మనం అంత శక్తివంతంగా లేమంటే ఆశ్చర్యం లేదు. మీ శక్తిని ఇచ్చేస్తున్నారు, జీవితాన్ని విషతుల్యం చేసుకుంటున్నారు. కోపంగా ఉంటే మీ శత్రువులను గాయపరచడం లేదు, అపవాది సంతోషిస్తాడు. ఎందుకంటే అతడు గాయపరిచాడు. ఇప్పుడు ప్రతిరోజు మీరు అలానే ఉండాలని గాయపరచడం కొనసాగిస్తాడు. వాటిని దేవుని వైపుకి తిప్పండి, వారి కోసం ప్రార్థించండి. బ్లెస్ చేయబడకూడదని మీరు అనుకుంటారు, బ్లెస్ చేయబడాలని వారి కోసం ప్రార్థించను అని. దాని గురించి చింతించకండి. దేవుడు వారికి కొత్త ఇంటిని కొత్త కారుని ఇవ్వడులే. అయితే కొంత సత్యంతో ఆశీర్వదించవచ్చును. ఆమేన్. మరైతే మంచి బాల్యం కలిగిన ప్రజల సంగతి ఏమిటి? మంచిగా పెంచబడ్డారు, జీవితంలో పెద్ద గాయాలు లేవు, అయినా మీకు శ్రమలు శోధనలు ఉన్నాయి, జబ్బులు, నష్టాలు, తిరస్కారం, వదిలివేయబడ్డం, విడాకులు, ఓటమి. మరైతే ఈ చెడు విషయాలన్నీ నాకెందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే అందరికీ కలుగుతాయి. యేసు చెప్పాడు, లోకములో శ్రమలు ఉంటాయి అని. సమస్య ఒక వాగ్దానము. శ్రమలు శోధనల మీద నాకు కనిపించే ప్రతి లేఖనము నాకెప్పుడూ వాటి మధ్యన ఆనందంగా ఉండమని చెబుతాయి. ఎప్పుడు అందులో అసలు ఏం అర్థం ఉంది? ఎందుకంటే మనం మంచి వైఖరిని ఉంచుకుంటే, అంటే రేపు ఆ విషయానికే వెళతాను. బహుశా కొంచెం ఈరోజు రేపు మనం కొన్ని ప్రత్యేకమైన వైఖరుల గురించి చెప్పుకుందాం. మీరు ఈ సామెత వినే ఉంటారు, మీ వైఖరి మీ ఎత్తుని తీర్మానిస్తుంది. నేను చెప్పబోయేది జాగ్రత్తగా వినండి. మీ వైఖరి మీ సొంతమైంది. మీరు కోరుకుంటే ఎవరు చెడు వైఖరి ఉండేలా చేయలేరు. మీకు అలా ఉండాలని అపవాది ఆహ్వానిస్తాడు. ఓ అవును, మనం ఎంత మంచి వారమన్న దాని గురించి ఆలోచిస్తాం. మన సమస్య ఏమిటంటే మనకు తెలిసిన ఎవరో ఒకరు మనంత మంచిగా లేరని తెలిసిన బ్లెస్ చేయబడ్డం చూస్తాం. మనకు అర్థం కాదా? అయితే దేవుడు మనలో ఉన్న దాని వెనుక పడేది గర్వమే. చూడండి, విషయాల గురించి మనకున్న దానికంటే ఆయనకు వేరే ఐడియా ఉంటుంది. యాకోబు ఒకటి రెండు నుంచి నాలుగు మీకు ఇష్టమైన వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసము నాకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించిన నెరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకోండి. మీరు సంపూర్ణులు అనునాంగులను ఏ విషయంలో అయినా కొదువు లేని వారినై ఉండినట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఒక విషయం చెప్పనా, వాళ్ళు నా నుంచి ఎన్నో విషయాలను బయటకు తెచ్చారు దాని వద్దకు చేరుకోవడానికి ముందు. అంటే నేను పైకి క్రిందికి పైకి క్రిందికి అయ్యేదాన్ని. నా పరిస్థితులు బాగుంటే హ్యాపీ క్రిస్టియన్గా ఉండేదాన్ని. ఎలాంటి సమస్య అయినా వస్తే అప్పుడు కమాన్, ఎలా ఫీల్ అవుతామో అలా జీవించకూడదు. దేవుని వాక్యం చేత జీవించాలి. నేను చెప్పిందే మళ్ళీ చెబుతాను. మీరు ఆత్మికంగా పరిణతి చెందాలంటే బైబిల్ చెప్తుంది మనము యేసుక్రీస్తు రూపంలోనికి రూపాంతరము చెందాలి అని. అదే మన లక్ష్యం. నేను యేసులా ఉండాలి. ఆయన విషయాల్ని హ్యాండిల్ చేసినట్లు నేను చేయాలి. ఆయన వైఖరి నాకు ఉండాలి. ఆయన ప్రజల పట్ల ప్రవర్తించినట్లే చేయాలి. అదే మన లక్ష్యం. ఒకటి తెలుసా, మనకు కావలసిన వాటితోనూ దేవుడు మన కోసం చేయాల్సిన వాటితోనూ మన ప్రార్థనలు నిండి ఉంటాయి. అపొస్తలుడైన పౌలు చేసిన ప్రార్థనను చదివితే తన కోసం ఎన్నడూ ఒక్క భౌతికమైన దాన్ని అడగలేదు, లేదా ఎవరి కోసమైనా. అతడు అడిగిందంతా ఆత్మికమైన దేనికోసము. మనం వస్తువులన్నిటి గురించి మర్చిపోవాలి. ఎందుకంటే దేవుడు మనల్ని వాటిని చేయమన్నట్లుగా చేస్తుంటే మనం వెంటాడేవి ఉండవు, అవే మనల్ని వెంటాడతాయి. ఆమేన్. అంటే సత్యం కేవలం అదే. నేను అలా జీవించాను, నాకు తెలుసు. సహనం, వావ్. చూడండి, సహనం అనేది ఒక గ్రీకు పదం నుంచి వస్తుంది. ఏమిటంటే సహనం అనేది ఒక ఆత్మఫలం. అది కేవలం శోధనలోనే పెరుగుతుంది. <laughs> అందుకే ఎవరు సహనం కొరకు ప్రార్థించరు. మీరేం పొందుతారో మీకు తెలుసు కనుక. నా భర్త ఎంతో సహనం కలవారు. డేవ్ కథకు నాకు చోటు దొరికింది.
దేవ్ సరికొత్త స్టోరీ సంవత్సరం ఆరంభంలోనే. నా భర్త ఎంతో సహనం కలవారంటే ఆయన నన్ను సిగ్గుపడేలా చేయగలరు నిజంగా. అయితే మొన్న రాత్రి ఆయన్ని నేను చివరికి త్రోసివేశాను. ఇప్పుడు డేవ్కి దిండులంటే ఇష్టం. చూడండి, మా బెడ్ మీద ఆయనకు ఆరు ఉంటాయి. అవును ఉన్నాయి. మీకున్న ఒక పిల్లో ఏమో మీ మీ తల పెట్టుకోవడానికి ఒక పిల్లో, బెడ్ పక్కనే పెద్ద పిల్లో ఒకటి స్టఫ్ చేసి ఉంటుంది. అక్కడ వేరే పిల్లోస్ దర్శనమిస్తాయి. ఆ తర్వాత ఆ చిన్న పిల్లోలన్నీ ఉంటాయి. ఒకదాన్ని హగ్ చేసుకుంటే మరొకటి మోకాళ్ళ మధ్యన ఉంటుంది. అయితే చూడండి, ఆయన దేవు నేను డెకరేషన్ గురించి వేరుగా ఫీల్ అవుతాం. ఆయనకి నిజంగా ఎలక్ట్రిక్, ఆయనకు ప్రతిదీ బ్రైట్గా కనిపించాలి, నాకన్నీ మ్యాచింగ్గా ఉండాలి. సరే, ఆయన పిల్లోస్లో ఒకటి గ్రీన్, ఒకటి బ్లూ, మా దుప్పటేమో బరగండి. తర్వాత ఆయనకు ఒక వైట్ పిల్లో ఉంది. బహుశా నాకు తెలీదు మూడోది ఏం కలర్. ఆ? కాదు, మీ దగ్గర గ్రీన్, బ్లూ, తర్వాత మరూన్. అవును మెరూన్ది. అంటే ఈయనకి పైన ఈయన ఆఫీస్లోకి వేరే పిల్లోస్ కావాలి. ఈయన ఆఫీసులో దాదాపుగా ఆరు దిళ్ళు ఉన్నాయి. నాకు తెలీదు, నిజంగా ఆరు ఉన్నాయి పైన. అయితే నాకు తెలీదు అంటే నాకు అసలు అర్థం అవ్వదు. కనుక ఈయన ఈయన కొన్ని బ్రైట్ రెడ్ దిళ్ల కవర్లు ఆర్డర్ చేయమని చెప్పారు. సరే, నేను పడుకుని టీవీ చూస్తున్నాను. ఈయన బెడ్రూమ్లోకి బ్రైట్ రెడ్ కలర్ దిండు కవర్ని తీసుకొచ్చారు. దాన్ని ఆయన దిండుకి వేయబోతున్నారంటే ఆయన వేసుకునే దిండుకి. నేనన్నాను వద్దు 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 అన్నాను. చూడండి, దుప్పటేమో బర్గండి కలర్ది. మీకు తెలుసా, అది కంఫర్టర్ పైకి లాగుతాం, తర్వాత దిళ్ళని దాని మీద పెడతాం అన్నాను. నా బర్గండి దుప్పటి మీద రెడ్ పిల్లోని పెట్టవద్దు. ఆయన అన్నారు లేదు పెడతా. నేను వద్దు పెట్టొద్దు. ఆయన అవును పెడతాను, మీరు కానీ పెడితే నేను అది తీసేస్తాను అన్నాను. తిరిగి నేను పెడతాను అన్నారు, నేను తీసేస్తాను అన్నా. అలా ఇద్దరం కొంచెంసేపు వాదించుకున్నాం. త్వరగానే డేవ్ అన్నారు, నేను ఎలా అంటే ఆయన గదిలోంచి వెళ్ళిపోయారే. ఇలా అంటే ఎప్పుడూ చిరాకే, సణుగుతూనే ఉంటావు, you grouch. బహుశా మిమ్మల్ని రెడ్ పిల్లో కవర్ వేసుకొని ఇవ్వాల్సింది అనుకున్నాను. సరే, ఐదు నిమిషాలు వెయిట్ చేసి తిరిగి లోపలికి వచ్చారు. ఇప్పుడు ఆయన సారీ చెప్పలేదు, ఎందుకంటే పురుషులు చెప్పరు, అది కొంచెం అతిగా ఉంటుంది. అయితే ఆయన అన్నారు, oh you sweet darling, lovely, నాకు తెలుసు నువ్వు ఎలక్ట్రిక్ కాదని, అందుకే నేను రెడ్ పిల్లో కవర్ని వేసుకోకూడదు. నేను ఎలా అంటే కావాలంటే ఎర్రదే వేసుకోండి, నాకేమి వద్దు అన్నారు. నేను ఓ పర్వాలేదు వేసుకోండి, వద్దు. మ్యాన్. యాకోబు ఒకటి పన్నెండు, శోధనను శ్రమలను సహించువాడు ధన్యుడు, సంతోషంగా అసూయపడేలా ఉంటాడు. మీరు ఆ సహించువాడు అనేది గమనించారా? మీరు శోధనలో ఉన్నప్పటికీ స్థిరంగా ఉండే మీ విశ్వాసమును పట్టుకుని ఉండాలి. అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. యాకోబు ఒకటి పన్నెండు చెప్తుంది. ఇప్పుడు మనకు అర్థం కాని విషయాలు జరుగుతూ ఉంటాయి. ఆసక్తి ఆసక్తికరమైన కపుల్ నాకు కొన్నేళ్లుగా తెలుసు. గత ఏడాది ఏప్రిల్లో నేను ఒక చిన్న లామినెక్టమీ అనే బ్యాక్ ప్రొసీజర్కి వెళ్ళాను. వాళ్ళు ఒక ఇంచ్ ఓపెనింగ్ని కట్ చేసి స్పైన్లో ఉన్న చెత్తను క్లీన్ చేస్తారు. అది నరాలు నొక్కుతూ వీపు నొప్పిని కలిగిస్తుంది. అదేమంత పెద్ద డీల్ కాదు. సరే, నాకు సమస్య ఉంది. సర్జరీ చేసే చోట ఒక బ్లడ్ క్లాట్ డెవలప్ అయింది. అది నా కుడి కాళ్ళు నరాల్ని ఏదో చేస్తుంది. నేను నా కాల్ని చాపితే అంతగా చాప లేకపోయేదాన్ని. అందుకే తిరిగి హాస్పిటల్కి వెళ్లాల్సి వచ్చింది. మళ్ళీ ఆపరేషన్ చేశారు బ్లడ్ క్లాట్ని తీసివేయడానికి. తర్వాత రెండు వారాలు కాలు తిరిగి బాగవడానికి రీహాబిలిటేషన్ హాస్పిటల్కి వెళ్లాల్సి వచ్చింది. సరే, చివరికి వాళ్ళు నేను ఇంటికి వాకర్తో వెళ్ళేలా చేశారు. అయితే అప్పటికీ దాని మీద బరువంతా వేయలేకపోయాను. సరే, ఇంటికి వచ్చాను. వచ్చి జాయిస్ ఫ్యాషన్లో నేను చేయగలిగిన దానికంటే ఎక్కువ చేయగలను అనుకున్నా. చివరికి పడి రెండో కాలుని విరగొట్టుకున్నాను. అంటే ఇప్పుడు నా రెండు కాళ్ళు పనిచేయడం లేదు. సరే, పెద్ద కథను చిన్నది చేస్తూ రెండున్నర నెలలు వీల్చైర్లో గడిపాను వాకర్తోనూ. అదంతా మొదలైనప్పుడు నేను ముందుగా ప్రార్థించింది, దేవా దీన్ని మంచిగా చేయడానికి హెల్ప్ చేయి. ప్రోత్సహిస్తున్నాను, ఈసారి మీ జీవితంలో శోధన మొదలైనప్పుడు ఇలా ప్రార్థించండి, దేవా దీన్ని సరిచేయడానికి హెల్ప్ చేయి. ఎందుకంటే బాధపడుతున్నప్పుడు, అంటే మేము సభలను క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. నాతో ఎవరో ఒకరు ఇరవై నాలుగు గంటలు నెలంతా ఉండాల్సి వచ్చింది. మా పిల్లలు షిఫ్ట్స్లో ఉండేవారు, ఎందుకంటే నేనుగా ఏం చేసుకోలేకపోయాను. చూడండి, ఆ కాలైతే అసలు పూర్తిగా బాగవలేదు. నా వీపైతే ఇప్పటికే నొప్పి పెడుతూనే ఉంటుంది కనుక వాళ్ళు నర్వ్ అబ్లేషన్ అనేది చేయాల్సి వచ్చింది. అంటే వాళ్ళు అక్కడ నరాల చివర్లను బర్న్ చేయాల్సి వచ్చింది. సరే, నా వీపు నొప్పి తగ్గలేదు, నా బ్రెయిన్కి అది తెలియదు కనుక అది పర్వాలేదు. తర్వాత ఓ తర్వాత వాళ్ళు మా ఫేస్బుక్లో అనౌన్స్ చేశారు, రేపు మేము జాయిస్ మేయర్ ఫాల్ని గురించి చెబుతాము అని. ఆ రోజు ఎక్కువ మంది వ్యవస్థున్నారు, గతంలో ఏ సమయంలో లేనంతగా. నేను పాపంలో పడిపోయాననుకున్నారు. మీరు బాగోలేకపోతే ప్రజలు దాని గురించి వినాలనుకుంటారు. అందుకే ఓ ఐదు వారాల క్రితం నా కాళ్ళు బాగున్నాయి, నేను నా సభలను చేస్తున్నాను, అంత బాగానే ఉంది. ఇప్పటికీ ఏం జరిగిందో తెలీదు. అయితే అర్ధరాత్రి సమయంలో లేచా, ఎంతో ఎంతో నిద్రగా ఉంది. లేచి అనుకున్న బాత్రూంకి వెళ్ళాలని. సరే వెళ్ళి అక్కడ నిల్చునే నిద్రపోతున్నట్లు అనిపించింది. వెనక్కి క్రింద మార్బుల్ నేల మీద పడిపోయాను. ఇప్పుడు అలాంటివి జరిగినప్పుడు రెండు ఎంపికలు ఉంటాయి. ఇలా ఆలోచించగలను, నాకే ఇటువంటివన్నీ ఎందుకు జరుగుతుంటాయి అంటే వాక్యాన్ని బోధిస్తున్నా, మంచినే చేయాలనుకుంటున్నా, blah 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 blah.
చాలా కాలం అలా ఉండి తెలుసుకున్న అదే హెల్ప్ చేయదని. అందుకే తర్వాత ఇలా అనుకున్నాను, దేవునికి స్తుతులు, నా తలకు దెబ్బ తగల్లేదు, నా టెయిల్ బోన్ విరగొట్టుకోలేదు, దేవునికి స్తుతులు. అంటే నా తల బాత్ టబ్కి తగిలి చచ్చిపోయి ఉండేదాన్ని. కనుక మీకు శోధనలు శ్రమలు కలిగినప్పుడు సహాయపడేలా చేసే మరొక పని ఏమిటంటే, ఏం జరిగిందన్న దాని గురించి ఆలోచించకుండా అలా జరగకుండా ఉంటే ఏం జరిగేదో చూడండి. దాని గురించి ఆలోచించండి. ఎందుకంటే అది ఎప్పుడు జరిగిన దానికంటే హీనంగా అయి ఉండేది. అది మీకు తెలుసా? ఇప్పుడు మీ జీవితంలో ఏం జరుగుతున్నా సరే హీనంగా అయి ఉండవచ్చు. కనుక మీ గందరగోళంలో దేవునికి thanks చెప్పడానికి ఏదో ఉంటుంది. మీ గందరగోళంలో మీరు ఆశీర్వదించబడే విధానాల్లో అదొకటి. సరే, నేను రీహాబ్ హాస్పిటల్లో ఉన్నప్పుడు నిజంగా ఒక మంచి పుస్తకాన్ని వ్రాసా. దాన్ని ఎక్కువగా ఆలోచించకండి. వచ్చే గ్రీష్మం వరకు అది రాదులేండి. అయితే చాలా బాగుంది, దాని నుంచి కొంచెం మైలేజ్ వచ్చింది. ఇంకో పుస్తకం మారవలసింది ఏదో ఉంది అనేది వ్రాసాను. చూడండి, అపవాది నాపై దాడి చేసి దాన్ని త్రిప్పి ఏదో మంచికై చేయడం నాకు ఇష్టం. అది మిలియన్ల మందికి సహాయం చేయగలుగుతుంది. అంటే నేను కోపంగా ఆగ్రహంగా ఉండి అన్ని రకాల వివేచనలోకి వెళ్ళి దేవుని మీద కోపం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మంచిగా ఉండడానికి ఎంతో ట్రై చేస్తున్నా నాకు ఈ చెడువన్నీ జరుగుతున్నాయి. చూడండి, మీరు అనుకోవచ్చు ప్రజలు నేను అందమైన జీవితాన్ని జీవిస్తున్నందుకు ఇష్టపడతారని. మేమలా ఇప్పుడు నేను నడుస్తున్నాను, నా వీపు నాకు అనిపిస్తుంది ఏదో కొంచెం బాగుందని. ఇప్పటికీ నొప్పిగానే ఉంది, అయితే మరీ ఎక్కువ కాదు. కనుక ముందుకు సాగుతున్నా. దీని అంతటి నుంచి మంచివి ఏమొస్తాయని చూడ్డానికి వెయిట్ చేయలేను. ఎందుకంటే చూడండి, నిజంగా నమ్ముతాను, నిజంగా నమ్ముతాను ఏమనంటే దేవుడు సమస్తను మేలు కొరకే చేస్తాడని. అయితే చెప్పేది వినండి, మీరు మంచి వైఖరిని ఉంచుకోకుండా అలా జరగదు. అందుకే ప్రార్థించండి, దేవా నాకు మంచి వైఖరి ఉండేలా సహాయం చేయి, సహాయం చేయి దేవా మంచి వైఖరి ఉండేలా. నిర్గమ పద్నాలుగు పద్నాలుగు, యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును, మీరు ఊరికే విశ్రాంతిలో ఉండవలెను. ఇప్పుడు దీన్ని అర్థం చేసుకోండి, దేవుడు మీకోసం యుద్ధం చేస్తాడు ఒకవేళ మీరు శాంతంగా ఉండి విశ్రాంతిలో ఉంటే.
వివేచనలోనికి వెళ్ళకండి. సామెతలు మూడు ఐదు ఆరు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. వివేచన అంతా మీరు కన్ఫ్యూజ్ అయ్యేలా చేస్తుంది. కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిది. నీతిమంతునికి నిరంతరం కలుగు ఆపదలు అనేకములు. మీకు సమస్య ఉన్నందన్న అర్థం మీరేదో తప్పు చేస్తున్నారని కాదు. నీతిమంతునికి నిరంతరం కలుగు ఆపదలు అనేకము. మీరు మీరంతా మంచి చేస్తుండవచ్చు, అపవాది తలక్రిందులుగా నిలబడి ఆపడానికి ట్రై చేస్తాడు, కన్ఫ్యూజ్ చేయాలని చూస్తాడు. బైబిల్ అంతటా మీకు శ్రమలు శోధనలు ఉన్నప్పుడు ఆనందించమని చెబుతుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఏదో మేలు జరగబోతుంది.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.